అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు మొక్కను సీడ్ నుండి హార్వెస్ట్ చేసుకునే వరకు ఎలా పెంచుకోవాలో చూద్దాం. గోరుచిక్కుడు సీడ్స్ ఇలా ఉంటాయండి. వీటిని పేపర్ కప్స్లో సాయిల్ వేసుకుని పెట్టుకున్నానండి. ఒక వన్ వీక్లో చూసారా ఎంత చక్కగా మొక్కలు వచ్చాయో. ఇప్పుడు వీటిని పెద్ద పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. దీనికి పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలంటే మిగిలిన కూరగాయల మొక్కలకి ఎలా తీసుకుంటామో దీనికి కూడా అంతేనండి. Fifty percent garden soil, thirty percent compost, ఒక టెన్ పర్సెంట్ వరి ఊక, టెన్ పర్సెంట్ వేపపిండి కలిపి పెట్టుకున్న సాయిల్లో పెట్టుకోవాలండి. వేపపిండి వేసుకోవడం వలన వేరు పురుగు సమస్య, మట్టి నుండి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఈ వేపపిండి హెల్ప్ చేస్తుంది. ఈ మొక్కలని twelve into twelve size grow బ్యాగ్లో కానీ, హండ్రెడ్ రూపీస్ టబ్లో కానీ, పెయింట్ బకెట్స్లో కానీ పెట్టుకోవచ్చండి. ఎందులో అయినా చాలా ఈజీగా పెరుగుతుంది. మనం చిన్న సైజు టబ్లో పెట్టుకుంటే తక్కువ హార్వెస్ట్ వస్తుంది. పెద్ద సైజు వాటిల్లో పెట్టుకుంటే ఎక్కువ హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇది ఫైవ్ ఫీట్ వరకు పెరుగుతుందండి. కాబట్టి కనీసం మనం ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజు పాట్స్లో అయినా పెట్టుకోవాలి. అంతకన్నా చిన్న పాట్స్లో పెట్టుకోకూడదు. ఒక ఫ్యామిలీకి సరిపడా హార్వెస్ట్ చేసుకోవాలంటే ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి. ఈ మొక్కకి ఎక్కువ సన్లైట్ ఉండాలండి. కనీసం ఆరేడు గంటలు ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, మా మొక్క చాలా బాగా పెరుగుతుంది కానీ పూత రావడం లేదు, కాయలు కాయడం లేదు అంటుంటారు. ఈ గోరుచిక్కుడు మొక్క పెట్టిన టూ మంత్స్ తర్వాత పూత వచ్చి కాపుకి వస్తుందండి. అదే తీగజాతి మొక్కలకైతే ఫార్టీ ఫైవ్ డేస్కి కాపుకి వస్తాయి. ఈ గోరుచిక్కుడు మొక్కకి మాత్రం సిక్స్టీ టు సెవెంటీ డేస్ పడుతుందండి మనకి కాయలు కాయడానికి. దీని పూత చూడండి, వైట్ అండ్ పర్పుల్ కలర్లో ఉంటుంది. పూత ఎంత చిన్నగా ఉన్నా కూడా ఒక్కసారి పూత వచ్చిన తర్వాత మొక్క నిండా గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి. ఈ మొక్కకి ఎక్కువ ఎరువు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనం ఫస్ట్ కుండీలలో మట్టి కలిపి పెట్టుకుంటాం కదా, అప్పుడు కలిపిన ఎరువే సరిపోతుంది. సెపరేట్గా మనం ఎరువు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వాటర్ కూడా ఎక్కువగా చేయకూడదండి. టాప్ సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. దీనికి ప్రూన్ చేయకూడదండి. పైన వచ్చిన చిగుళ్ళను కట్ చేయకూడదు. మనం సాధారణంగా వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ప్రూన్ చేస్తూ ఉంటాం. అలా ప్రూన్ చేయడం వలన ఎక్కువ బ్రాంచెస్ వచ్చి మనకి ఎక్కువ కాయలు వస్తాయి. కానీ దీనికి ప్రూన్ చేయడం వలన బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి బుషీగా పెరుగుతుంది కానీ కాయలు రావు. నేను ఈ కుండీలో మొక్కకి అలాగే ప్రూన్ చేశానండి. చూసారా ఎంత గుబురుగా పెరిగిందో, కానీ కాయలు రావటం లేదు. కానీ ఈ పాట్లో పెట్టిన మొక్కకి ప్రూన్ చేయలేదండి. ఇలా స్ట్రైట్గా ఒక ఫైవ్ ఫీట్ వరకు పెరిగి చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుందో.
దీనికి ఎక్కువగా ఆకుముడత, మిల్లీ బగ్స్ వస్తాయండి. అప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఈ నీమ్ ఆయిల్ని ఎలా వాడాలంటే ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్లో ఒక స్పూన్ విమ్ లిక్విడ్ తీసుకొని వన్ లీటర్ వాటర్లో కలిపి ఈ పెస్ట్ ఉన్న ప్లేస్లో స్ప్రే చేయాలండి. దీనిని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్ప్రే చేయాలి. అలాగే మీ దగ్గర నీమ్ ఆయిల్ లేకపోతే పుల్లటి మజ్జిగను తీసుకొని వన్ is to ten రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకు స్ప్రే చేయండి. బియ్యం కడిగిన నీళ్లు, ఉల్లిపాయ తొక్కలను వాటర్లో నానబెట్టి త్రీ ఫోర్ డేస్ ఉంచి ఫర్మెంట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వడం వలన సాయిల్ సారవంతంగా ఉండి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. అలాగే ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది. కాయలను మరీ ముదిరిపోయే వరకు ఉంచకుండా లేతగా ఉన్నప్పుడే కోసుకుంటే తర్వాత వచ్చే కాయలకు ఎనర్జీ సరిపోతుంది.
ఫస్ట్ టైం హార్వెస్ట్కి ఇన్ని కాయలు, సెకండ్ హార్వెస్ట్కి ఇన్ని కాయలు వచ్చాయండి. థర్డ్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.